నమస్తే, welcome to RN TV. ప్రస్తుతం మనం హన్మకొండలోని సమ్మయ్య నగర్ దగ్గర ఉన్నాం. ఏదైతే సీఎం పర్యటన చేశారో మొన్న వరద బాధితులు అదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ప్రస్తుతం కవితక్క కూడా ఈరోజు ఇక్కడ వరద బాధితులను పరామర్శించడం జరుగుతుంది. ఇంతవరకు కూడా ఎవరైతే వరదల్లో నష్టపోయారో వాళ్ళకి ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ పరామర్శించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని చూస్తున్నటువంటి క్రమం మనం చూస్తున్నాము. ఒకసారి అక్కతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క, ఇక్కడ మీరు అందరినీ చూస్తున్నారు, కనీసం ఇప్పటి వరకు నష్టపరిహారం ఇవ్వలేదు, ఎలా చూస్తారు దీన్ని?
చాలా దారుణం అమ్మా. ఇంతవరకు ఇటువంటి ఒక విపత్తు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వమైనా సరే తక్షణ సహాయం కింద 5 నుంచి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం అసలు కనీసం ముఖ్యమంత్రి గారు వచ్చి వెళ్ళిన తర్వాత కూడా పట్టించుకోకపోవడం అన్నది చాలా చాలా దారుణం. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, తక్షణమే తక్షణమే ఈ సహాయం అందించాలి. రెండవది, ముఖ్యమంత్రి గారు వచ్చి మేము ఇండ్లు కట్టించి ఇస్తామని చెప్పారు. ఆ విషయం కూడా ప్రభుత్వం పునరాలోచించాలి, త్వరితగతిన ఆ ఏర్పాట్లు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ చూస్తూ ఉంటే అందరు పేద ప్రజలే, 20-25 సంవత్సరాల నుంచి ఉండే ప్రజలు. మరి వారు ఏదైతే ఉంటున్నారో వారి పరిస్థితిని చూసన్నా ప్రభుత్వం జాలి చూపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
అంటే ఇక్కడ చూసుకుంటే అక్క, ముఖ్యంగా వీళ్ళందరూ కూడా నిరుపేదలు, చేసుకుంటే బతికేటోళ్ళు. ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ మొన్న వచ్చి సీఎం గారు పర్యటన చేశారు, నామమాత్రంగా ఉంది. వీళ్ళ తరపున అండగా నిలబడేటోళ్ళు కూడా లేదు. ఇవాళ ధర్నాకి వెళ్తే కూడా పోలీసులు అడ్డుకున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఇది ఏ ప్రభుత్వంలో చూడలేదండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, Telangana లో కావచ్చు, ఎప్పుడైనా వరద వచ్చినా, ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినా, ఏదైనా పిడుగుపడ్డా ఇమీడియట్గా గవర్నమెంట్ స్పందించి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం 15 రోజులైంది ముఖ్యమంత్రి గారు వచ్చి చూసి, విచిత్రంగా ఉంది. మరి ముఖ్యమంత్రి గారు అంటే గౌరవం లేదా? ముఖ్యమంత్రి గారు మాట అంటే లెక్క లేదా? నిన్న ఫీ రియంబర్స్మెంట్ విషయంలో అట్లానే జరిగింది, ఈ విషయంలో అట్లానే జరిగింది. ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. Thank you.